నమస్తే అన్న అందరికీ నమస్కారం. తెలుగు ముఖ్యాంశాలకు స్వాగతం. ఈ రోజు డేటు వచ్చేసి రెండవ తేదీ, అలాగే సాయంత్రం నాలుగు అవుతూ ఉంది. ఇప్పటి వరకున్న న్యూస్ హైలైట్స్ అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వివరాల్లోకి వెళితే టెస్లా అధినేత మాస్క్కు భారీ షాక్ తగిలింది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన రోడ్డు ప్రమాదానికి టెస్లా ఆటో పైలట్ వ్యవస్థ లోపమే కారణమని ఫ్లోరిడా కోర్టు నిర్ధారించింది. ఈ నేపథ్యంలో బాధితులకు టెస్లా కంపెనీ రెండు వందల నలభై రెండు మిలియన్ డాలర్లు రెండు వేల వంద కోట్లు చెల్లించాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ తీర్పు పైన అప్పీలుకు వెళ్లేందుకు టెస్లా కంపెనీ సిద్ధమవుతుంది. రష్యా సప్లయర్స్ నుంచి క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేస్తూనే ఉంటామని చెప్పి భారత్ రిఫైనరీలు ప్రకటించాయి. ధర, క్రూడ్ ఆయిల్ గ్రేడ్, రవాణా, ఇతర ఆర్థిక పరిణామాలపైన ఈ సప్లై ఆధారపడి ఉంటుందని తెలిపాయి. రష్యా నుంచి ఆయిల్ దిగుమతిని భారత్ నిలిపివేసినట్లు ఉందని ట్రంప్ వ్యాఖ్యానించిన కొన్ని గంటల్లోనే ఆయిల్ రిఫైనరీ కంపెనీలు ఈ ప్రకటన చేయడం విశేషం. కొత్త వినియోగదారులను ఆకర్షించేందుకు ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ బిఎస్ఎన్ఎల్ ఆజాదీ కా ప్లాన్ పేరిట మంచి ఆఫర్ను ప్రకటించింది. ప్రస్తుతం తక్కువ ధరకే ఫోర్ జీ ప్లాన్ అందిస్తూ ఉన్న ఈ సంస్థ ఆగస్టు ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు కొత్త యూజర్లకు రూపాయి చెల్లించి ముప్పై రోజుల పాటు అన్లిమిటెడ్ కాల్స్ మరియు డైలీ టూ జీబీ డేటా పొందవచ్చని చెప్పి దగ్గరలోని బిఎస్ఎన్ఎల్ స్టోర్స్లో సిమ్ కొనుగోలు చేయవచ్చని చెప్పి వివరించింది. ఆన్లైన్ గేమ్స్ ఎంత డేంజరో చెప్పేందుకు ఇదే నిదర్శనం. ఇండోరు మధ్యప్రదేశ్కు చెందిన ఏడవ తరగతి బాలుడు అక్లాన్ జైన్ పదమూడు సంవత్సరాలు ఆన్లైన్లో ఫ్రీ ఫైర్ గేమ్లో డబ్బులు పోగొట్టుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. అలాగే ఈ విషయం తన తల్లికి తెలిస్తే తన తల్లి ఏమైనా అంటూ ఉందేమో అని చెప్పేసి ఆ యొక్క బాలుడు ఆత్మహత్య చేసుకుని చనిపోవడం జరిగింది. భారత్ పైన అమెరికా టారిఫ్స్ విధించిన వేళ ప్రధాని నరేంద్ర మోడీ సంచలన ప్రకటన చేశారు. మేడ్ ఇన్ ఇండియా వస్తువులే కొనడం అమ్మడం చేయాలని పిలుపునిచ్చారు. పెళ్లిళ్ల సీజన్ దీపావళి ముందు ఉన్నాయన్నారు. యూపీలోని వారణాసిలో ఆయన మాట్లాడారు. జాతిపిత మహాత్మా గాంధీకి నివాళిగా స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించాలని కోరారు. భారతదేశ సంపదను విదేశాలకు వెళ్ళనివ్వొద్దని, దేశానికి నిజమైన సేవ అంటే ఇదేనని చెప్పేసి మోడీ గారు పేర్కొన్నారు. రైతే రాజు కావాలని చెప్పేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆకాంక్షించారు. అన్నదాత సుఖీభవ కింద కేంద్రం ఇచ్చే డబ్బులతో కలిపి ఏడు వేల రూపాయలు మీ ఖాతాలో వేశాం. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇచ్చాం. ఎన్ని కష్టాలు ఉన్నా అవి నా వరకే పరిమితం. మీరు మాత్రం సుఖ సంతోషాలతో ఉండాలనేది నా ఆకాంక్ష. తెలంగాణలో పెన్షన్లకు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఉంటే మనం ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్నామని చెప్పి సీఎం గారు వ్యాఖ్యానించారు. ఇండియాది డెడ్ ఎకానమీ అన్న ట్రంప్ వ్యాఖ్యలపైన భారతీయులు ఫైర్ అవుతూ ఉన్నారు. ఐఎంఎఫ్ అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో భారత వృద్ధి రేటు ఆరు పాయింట్ నాలుగు శాతంగా ఉంటే అమెరికాది కేవలం ఒకటి పాయింట్ తొమ్మిది శాతంగా ఉందని చెప్పేసి భారతీయులు తమ యొక్క అభిప్రాయాలను సోషల్ మీడియాలో వ్యక్తం చేస్తున్నారు. కడప జిల్లాలో అరుదైన ఘటన చోటు చేసుకుంది. మైలవరం మండలం దన్నాడ గ్రామానికి చెందిన కడవకల్లు కమ్మయ్య, కల్పన ఇద్దరు అన్నా చెల్లెళ్ళు చిన్నప్పుడే కుటుంబ పెద్దను కోల్పోయారు. తల్లి జీవమ్మ కష్టపడి వాళ్ళను చదివించారు. ఇద్దరు కానిస్టేబుల్ రాత పరీక్షలు రాశారు. ఒకేసారి ఇద్దరు సివిల్ కానిస్టేబుల్గా ఎంపికయ్యారు. ఇద్దరు బిడ్డలకు పోలీసుల ఉద్యోగం రావడంతో తల్లి జీవమ్మ సంతోషం వ్యక్తం చేశారు. అమరావతిలో ఈ నెల పదమూడవ తేదీన బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి సీఎం చంద్రబాబు నాయుడు గారు భూమి పూజ చేస్తారని చెప్పేసి ఎమ్మెల్యే బాలకృష్ణ గారు వెల్లడించారు. మూడు రోజుల నుంచి కడప జిల్లా ఇడుపులపాయ త్రిబుల్ ఐటీలో తమకు వడ్డించే భోజనంలో పురుగులు వస్తూ ఉన్నాయని చెప్పి విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే భోజనం కూడా సరిగా లేదని చెప్పారు. దీనిపైన అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా పట్టించుకోవడం లేదని చెప్పి ఆరోపిస్తూ ఉన్నారు. ఇటీవల వారు భోజనం సరిగ్గా లేదని రోడ్డెక్కారు. ఇప్పుడైనా అధికారులు సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నారు. ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ స్కూల్లోకి వ్యక్తులు, రాజకీయ నేతల ఎంట్రీ, పార్టీల పోస్టర్లు, బ్యానర్ల ప్రదర్శనపై ప్రభుత్వం నిషేధం విధించింది. విద్యార్థులకు గిఫ్టులు, స్కూళ్లకు డొనేషన్లు ఇవ్వాలన్నా అనుమతి తీసుకోవాలంది. పేరెంట్స్, ఎస్ఎంసి మెంబర్సులకు మినహాయించింది. విద్యార్థుల ఫోటోలు తీయొద్దని పేర్కొంది. విద్యార్థులు, టీచర్లను బయటవారు కలవడానికి వీల్లేదు. ఫిర్యాదులు అడ్మినిస్ట్రేషన్ విభాగంలో చేయాలని జీవో ఇచ్చింది. చదువులో వెనకపడ్డాననే మనస్తాపంతో ఒక బాలిక పదమూడు సంవత్సరాలు పదిహేడవ అంతస్తు నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంది. హైదరాబాదు కేపీహెచ్పికి చెందిన విద్యార్థిని ఓ ప్రైవేటు స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతూ ఉంది. బాలిక సరిగా చదవట్లేదని పేరెంట్ మీటింగ్లో టీచర్లు ఆమె తల్లికి చెప్పారు. నిన్న రాత్రి తండ్రి బాగా చదువుకోవాలని చెప్పాడు. అనంతరం గదిలోకి వెళ్లిన బాలిక వాష్రూమ్ కిటికీ నుంచి దూకి పదిహేడవ అంతస్తు నుంచి దూకడంతో శరీరం రెండు ముక్కలై అక్కడికక్కడే మరణించింది. అన్న ఈరోజు తెలుగు ముఖ్యాంశాలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.